ఏం కావాలి?
ఏంటి ఈరోజు కామెంట్స్ ఎట్లా చూస్తారు మీరు?
ఇది గ్రూప్ 2 పోస్టుల పెంపు గురించి, గ్రూప్ 2 డిసెంబర్ ఎగ్జామ్ పెట్టడానికి జరుగుతున్న స్ట్రైక్ ఇదంతా. ఇక్కడ విద్యార్థులు మాత్రమే ఉన్నారు, ఏ ప్రతిపక్ష పార్టీలు లేవు, ఏ రాజకీయ
అంటే చదువు రాని వాళ్ళనే రోడ్డు ఎక్కుతారు అని మాట్లాడిన మాటలు ఎట్లా చూస్తారు?
ఇది అందరు చదువుకునేటోళ్ళే. మీ ఎమ్మెల్యేలకు కూడా ఇంత పరిజ్ఞానం లేదు, అంత పరిజ్ఞానం ఉన్నది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. 5 సంవత్సరాల నుంచి చదువుతున్న విద్యార్థులు వీళ్ళందరూ. గత సంవత్సరం జరగాల్సిన గ్రూప్ 2 జరగకుండా ఆపినందుకు మీరు కృషి చేసిర్రు, అప్పుడు వాళ్ళు చక్కగా పెట్టారు అని చెప్పి మీరు కూడా మాకు సపోర్ట్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ పోస్టులు పెంచుతామని హామీ ఇచ్చిందే రేవంత్ రెడ్డి. జాబ్ క్యాలెండర్ అంటుండు, జాబ్ క్యాలెండర్ మాకొద్దు, కొత్త వాళ్ళకి ఇచ్చుకోండి, మాకు గ్రూప్ 2 పోస్టులు పెంచాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంలో ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కీలకమైన పాత్ర వహించిర్రు. మా మెయిన్ డిమాండ్ గ్రూప్ 2 పోస్టులు పెంచాలి, గ్రూప్ 3 పోస్టులు పెంచాలి, గ్రూప్ 2 డిసెంబర్లో పెట్టాలి. నికార్సైన విద్యార్థులు వీళ్ళందరూ.